హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజైతే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎవరికైతే చిన్న పిల్లలు ఉండి అంగన్వాడీ పిండి వస్తుంది ఫ్రీగా అంటే, సో వాళ్ళు ఆ పిండిని ఏం చేయాలో మనకి తెలియదు కాబట్టి ఈజీగా ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం ఈ విధంగా కేక్ అనేది చేసి పెట్టామనుకోండి, సో ఇంట్లో ఉండే అందరూ కూడా ఆహా ఓహో అని మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. సో ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ బాలామృతం పిండిని మీకు ఈరోజు చూపిస్తానండి. సో వీడియోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. అండ్ అలానే వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడతాయంటే వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా అండి. సో వీడియోలోకి వెళ్తే బాలామృతం పిండిని అయితే నేను ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కప్స్ అయితే బాలామృతం పిండి తీసుకున్నానండి. సో దీంట్లో మనకి పంచదార ఉంటుంది కాబట్టి పిండిలో నేను జస్ట్ 4 స్పూన్స్ మాత్రమే పంచదార తీసుకొని 4 యాలకులు తీసుకొని బాగా మిక్సీ పట్టేసుకున్నాను. నేను తీసుకునే పదార్థాలన్నీ కూడా ఒక కప్పే వాడుతున్నాను మెజర్మెంట్కి. సో మీరు కూడా వేసేటప్పుడు ఒక కప్పునే మెజర్మెంట్గా తీసుకోండి, ఓకేనా అండి. సో ఆ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకొని పావు కప్పు నేనైతే ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ నేను వాడింది అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలండి. రిఫైన్డ్ ఆయిల్స్ మనకి ఫ్లేవర్ ఉండదు కదా, సో అందుకని అది తీసుకున్నాను. పావు కప్పు నూనె తీసుకొని అండ్ అలానే 4 చెంచాలు ముందు పాలు పోసుకున్న తర్వాత, ఎందుకంటే మనకి జారుగా అవ్వకూడదు, రిబ్బన్ ఫోల్డ్ అంటారు కదండి. సో మనం ఇట్లా స్పూన్తో ఇట్లా పైకి పెడితే మనకి జస్ట్ రిబ్బన్ లాగా పడాలన్నమాట. సో అట్లా ఆ కన్సిస్టెన్సీలో మనం కొని ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నానండి. పావు స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు అయితే వేసి నేను మొత్తం బాగా కలిపేసుకున్నానండి. సో ఎట్లా పడితే అలా కలపకూడదు, ఒకే డైరెక్షన్లో కలపాలి. సో ఈలోపు నేను పక్కన పొయ్యి మీద ఒక పెద్ద డేషా అనేది పెట్టుకొని దాన్ని ప్రీహీట్ చేసుకున్నాను అనమాట. సో తర్వాత ఈ పిండి పక్కన పెట్టేసుకొని నేను ఏదైతే చేయాలనుకున్నానో కేక్ మౌల్డ్లు దాంట్లో తీసుకున్నానండి. సో అది తీసుకొని ముందుగా ఆయిల్ రాసి మైదా పిండిని డస్టింగ్ చేసుకున్నాను అనమాట. సో డస్టింగ్ చేసుకోవడం వల్ల మనకి బేక్ అయిన తర్వాత గిన్నెకి అంటుకుపోదు. సో అందుకని గిన్నెని ముందుగా డస్టింగ్ చేసుకొని పెట్టుకోవాలి. సో మనం ఏదైతే వేసుకున్నామో పిండి అదంతా కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, సో నేను చూపించిన విధంగా ఆ పెద్ద గిన్నెలోకి ఒక కింద ఒక అడుగున ఒక ప్లేట్ లాంటిది పెట్టుకున్నానండి. సో మాడిపోకుండా, సో డైరెక్ట్గా వేస్తే మనకి కేక్ బాగా మాడిపోతుంది కాబట్టి ఒక ప్లేట్ లాంటిది బోర్లించి వేసుకొని ఇది జాగ్రత్తగా దానిలోకి పెట్టేసుకున్నాను. సో ఇట్లాగా పెట్టుకున్న తర్వాత నేనైతే 30 to 40 minutes అనేది నాకు పట్టింది కేక్ బేక్ అవ్వడానికి. సో చూస్తున్నారు కదా, ఇట్లా నైఫ్ అనేది పెడితే మనకి ఎక్కడా కూడా అంటుకొని రాకూడదు అనమాట. సో ఇంకా ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నేను అది డిమౌల్డ్ చేసుకున్నానండి. సో డిమౌల్డ్ చేసుకొని మనకి చక్కగా నైఫ్తో కట్ చేసుకొని ఇంకా ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఇస్తే ఇంకా మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తారండి. సో ఈజీగా 30 to 40 మినిట్స్లో చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ప్లీజ్ అండి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో కేక్ అయితే నేను మా అమ్మగారికి పెట్టానండి.
అమ్మ భలే వచ్చింది.
సో రియాక్షన్ మీరే చూడొచ్చు.
ప్లంబీ ప్లంబీగా ఎవరు తిని చూస్తారు? కనబడుతుంది, సూపర్గా వచ్చింది.